ప్రపంచ క్రికెట్నే శాసిస్తున్న టీమిండియా మేటి బ్యాట్స్మెన్లు, మేటి బౌలర్తో, మేటి ఫీల్డింగ్తో టీమిండియా అద్భుతాలు సృష్టించింది. అయితే వాస్తవానికి టీ20 ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియా మరి వన్డే సిరీస్ని మర్చిపోయిందా అని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి వన్డే సిరీస్ని శ్రీలంక తక్కువ అంచనా చేసి ఆడిందని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి మరి శ్రీలంక టీం ఎప్పుడు కూడా మరి చాలా బలహీనంగా కనపడే, గత 10 సంవత్సరాల నుంచి బలహీనంగా కనపడే శ్రీలంక టీం మరి గత 3 మ్యాచ్లలో 240 రన్స్ కొట్టినా కూడా ఆ స్కోర్ను కాపాడుకున్న దిశగా మరి టీమిండియాపై పైచేయి సాధించినట్టు అర్థం చేసుకోవచ్చు. అయితే వాస్తవానికి స్పిన్నర్లలో చెలరేయడంతో మరి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టీమిండియా స్టార్ ఆటగాడు రోహిత్ శర్మ మ్యాచ్ అనంతరం కెప్టెన్ మాట్లాడుతూ వాస్తవానికి ఇటువంటి ప్రదర్శన మేము ఊహించుకోలే. అయితే స్పిన్ ఎదురుదాడి దిగడంతో శ్రీలంక బౌలర్లు ఈ పరిస్థితి వచ్చింది. వాస్తవానికి వికెట్ టబటబ వాడడంతో ఏం చేయలేని పరిస్థితి. ఛేదించాల్సిన స్కోర్ తక్కువే అయినా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. అయితే 3 సార్లు చేజింగ్ని మన మేము చేపట్టినప్పటికీ టీమిండియా చేజింగ్లో చతకలపడని చెప్పి చెప్పడం జరిగింది మన రోహిత్ శర్మ. వాస్తవానికి రోహిత్ శర్మ ఆడుతున్నప్పుడు టీం విజయం పైన చాలామందికి భరోసా ఉంది. మొదటి మ్యాచ్లో, అదేవిధంగా సెకండ్ మ్యాచ్లో, అదేవిధంగా మూడో మ్యాచ్లో రోహిత్ శర్మ క్రీజులు ఉన్నప్పుడు చెప్పు ఎటువంటి సందేహం లేదు. తను వచ్చి రాగానే అద్భుతమైన ఆడతీరుతో అదరగొట్టిన రోహిత్ శర్మ బ్యాట్తో అద్భుతం సృష్టించినప్పటికీ మరి స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ 3 సార్లు ఎల్బీగా అవుట్ అయ్యి మరి అందరికీ ఫ్యాన్స్కు షాక్ చేసిందని చెప్పుకోవచ్చు. మరి ఈ ప్రపంచ స్థాయి మేటి బ్యాట్స్మెన్ అయినా ఈ విధంగా ఆడని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి 3 ఇన్నింగ్స్లలో 3 మ్యాచ్లు డక్అవుట్ ఎల్బీగా అవుట్ కావడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా ఈ యొక్క ఓటమి మరి టీమిండియాకు, అదేవిధంగా టీమిండియా ఫ్యాన్స్కు, అదేవిధంగా లెజెండ్ క్రికెట్లకు ఒక గుణపాఠం చెప్తున్నారు ఫ్యాన్స్.